Yes, good morning dear leaders, good morning dear friends. నేను మీ Dileep Goud అండి. ఇక్కడ మోకాళ్ళ నొప్పులకు మన వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. రైట్, మరి వాడినటువంటి తాతగారు కూడా ఇక్కడనే ఉన్నారు. మరి తాత మాటల్లో రిజల్ట్ మనం ఈరోజు తెలుసుకుందాం. రైట్, మరి తాత మీ పేరు?
నా పేరు భూషణ్,
పోషన్న. ఏ ఊరు మీది?
కేతనపల్లి.
క్యాతనపల్లి. మరి ఎవరిచ్చిండు మీకు ఈ మందులు? మీ మనవడు.
మా మనమడు, మా బిడ్డ కొడుకు.
మీ మనవడు ఇచ్చిండు, బిడ్డ కొడుకు ఇచ్చిండు. రైట్, మరి ఈ మందులు వాడక ముందు ఒకప్పుడు మీకు ఎట్లుండే?
ఒకప్పుడు నేను రోడ్డు పంటి కుంటుకుంటా నడిచేది, అందరూ నవ్వేది ఊళ్ళోకి పోతే.
కుంటుకుంటూ నడిచేది, నవ్వేది, ఊళ్ళో పోతే.
ఇక నవ్వుతే ఏం చేయాలి గిట్ల గిట్ల ఎట్లా ఉన్నా అంటే మా మనమనికి ఫోన్ చేసిన, మా మనమడు తెచ్చి ఇచ్చిండు. అయితే మంచిగా ఇవన్నీ వాడినా,
ఏ ఇవన్నీ వాడినావా? చూడండి, నూనె, గ్లూకోజమైన్, కాల్షియం, ఫ్లాక్స్ ఆయిల్, కొల్లాజిన్, ఈ ప్రోడక్ట్స్ అనేది వాడడం జరిగింది. ఎన్ని రోజులు వాడినావు మరి?
ఈ నెల వాడినా.
నెల రోజులు వాడినావు. ఒకప్పుడు చెప్పినావు, ఇప్పుడు ఎట్లున్నది మరి? ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది?
ఇప్పుడు ఇప్పుడైతే నాకు మంచి వ్యవసాయం చేసుకుంటాను, తడి పట్టుకుంటాను, ఎటు ఎటు పడితే అటు పోతాను.
మంచిగా వ్యవసాయం చేసుకుంటాను, వ్యవసాయ పని చేస్తాను, ఎటు అటు అంటే ఒకప్పటికంటే ఇప్పుడు బెటరేనా?
ఇక నాకు ఇప్పుడు బెటర్.
హాస్పిటల్కి వెళ్ళినావు ఒకప్పుడు, మరి
పోలే నేను హాస్పిటల్, ఏ హాస్పిటల్ పోలే.
ఏ హాస్పిటల్ పోలే, ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది అలకగా.
ఇప్పుడు ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది.
రైట్, చూసారు కదా లీడర్స్ అందరూ కూడా చాలా అంటే చాలా అద్భుతమైన రిజల్ట్. ఒక నెల రోజులు వాడిన తర్వాత తాతకు మంచిగా అనిపిస్తుందట. తాత మాటలు మీరు విన్నారు. రైట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మీ ఫ్యామిలీలో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అది ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మన దగ్గర ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి వెస్టీజ్ నుంచి. రైట్, thank you. ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. Wish you well.